Good morning to all. మనము టాపిక్లో పోయే ముందు మనము ఇప్పుడు ఒక ఏఆర్ రెహమాన్ గారి మంచి musical hit song Columbus Columbus పాట విందాం. ఇది ఎన్నో కోట్ల మంది ఇప్పుడు ఎన్నోసార్లు వినింటారు.
కొలంబస్ కొలంబస్ ఇచ్చారు సెలవు, ఆనందంగా గడపడానికి కావాలొక దీవి. కొలంబస్ కొలంబస్ ఇచ్చారు సెలవు, ఆనందంగా గడపడానికి.
విన్నారు కదా మరి Columbus song, what a melodious song. దీంట్లో మీరు వినింటారు పాటలో కొలంబస్ కొలంబస్ ఇచ్చారు సెలవు, ఆనందంగా గడపడానికి కావాలొక దీవి ఇస్తావా కొలంబస్ అని పాట వస్తుంది. మరి దీని ఎవరి గురించి రాసిందంటే ఇది కొలంబస్ అమెరికా కనుగొంటాడు అనమాట. ఆ కొలంబస్ ఒక ఆనందం ఇవ్వాలి అని ఇది పాట రాసిందనమాట. మరి మీరు ఇది చూసే వింటారు కదా. యాక్చువల్ ట్రూత్లోకి వెళ్తే కొలంబస్ ఫిఫ్టీన్త్ సెంచరీలో అమెరికాను కనుక్కుంటాడు. అతను కనుక్కునే దానికి దేనికి వెళ్తాడంటే ఇండియాను భూమి గుండ్రంగా ఉంది, వెస్ట్ ద్వారా వెళ్తే ఇండియాకి వెళ్ళొచ్చు అని అతను ఒక ఐలాండ్స్లో ల్యాండ్ అవుతాడు. అది ఇండియా అని భావిస్తాడు. అక్కడ అతనికి కనిపించే వాళ్ళంతా రెడ్ ఇండియన్స్ కనిపిస్తారు. వాళ్ళే ఇండియన్స్ అని, వాళ్ళు రెడ్ ఇండియన్స్ అని ఆ దీవులను వెస్ట్ ఇండీస్ అని పేరు పెడతారు. అది యాక్చువల్ జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే ఆ రెడ్ ఇండియన్స్ ఏమయ్యారంటే ఈ కొలంబస్ సమూలంగా నాశనం చేశారు. అప్పటి వరకు వాళ్ళు ఎంతో హ్యాపీగా బతుకుతున్న రెడ్ ఇండియన్స్ ఒక్కరు కూడా లేకుండా అందరినీ నాశనం చేశారు. మరి ఇతని దగ్గర ఆనందం కావాలని ఒక పాట రాసింది. ఏం ఆనందం ఇస్తాడు ఈ కొలంబస్? ప్రపంచంలో అత్యంత క్రూరుడు వీడు. వీడికి దగ్గర హ్యాపీనెస్ కావాలంట. అది మనం చూస్తున్నాం, ఆ పాట మనం ఎంజాయ్ చేస్తున్నాం. దాని బ్యాక్గ్రౌండ్ ఎంతో తెలిస్తే, నేను చిన్నప్పుడు క్రికెట్ ఆడే చూసేవాడిని. వెస్ట్ఇండీస్ వాళ్ళు వరల్డ్ కప్ గెలిచిండ్రు క్రికెట్లో స్ట్రాంగ్ అని చూసినప్పుడు నేను అనుకునే వాళ్ళు వీళ్ళంతా రెడ్ ఇండియన్సా ఏమో. అప్పుడు మనకు తెలియదు, వాళ్ళు క్రికెట్ టీవీ లేదు, టీవీ లేదు చూస్తే అంతా నల్లగా ఉంటారు. ఏమిరా ఈ రెడ్ ఇండియన్స్ ఇంత నల్లగా అయిపోయినారు ఏమని పరిస్థితి అని చూస్తే ఇప్పుడు రెడ్ ఇండియన్స్ అనేవాళ్ళే లేరని అర్థమైంది. చూడు మరి సత్యం అనేది డిఫరెంట్గా ఉంటుంది పాటకి. Thank you.